నమస్తే అండి, welcome back to Hyma Talks. అందరూ బాగున్నారనుకుంటున్నాను, నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ వచ్చేసి ఒక మంచి వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. మనకి వచ్చే శనివారం ఎంతో విశేషమైన రోజు. విష్ణుమూర్తికి అంటే స్వామివారిని వెంకటేశ్వర స్వామివారి రూపంలో ఆరాధించేటప్పుడు మనము శనివారం పూట ఎక్కువగా స్వామివారిని ఆరాధిస్తూ ఉంటాం. అటువంటి శనివారం ఏకాదశి కలిసి వచ్చింది కాబట్టి ఎంతో విశేషమండి. కాబట్టి అందరూ కూడా ఏకాదశి పూజను చేసుకోండి. ఏకాదశి వ్రతాన్ని ప్రారంభించే వాళ్ళైతే ప్రారంభించవచ్చు, లేదా నార్మల్గా కూడా ఇంట్లో పూజ చేసుకోవచ్చు. ఆ పూజని ఎలా చేసుకోవాలి, ఉపవాస నియమాలు ఏంటి, ఆ రోజు చేయవలసిందేంటి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలను ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. అలాగే ఈ వీడియో నచ్చిన వాళ్ళైతే కనుక ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. అలాగే లైక్ ఇవ్వటం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మనకి స్వామివారి ఆరాధనకు ఏకాదశి రోజు అనేది చాలా ముఖ్యమైన రోజు. ప్రతి నెల కూడా మనకి రెండు ఏకాదశులు అనేవి వస్తూ ఉంటాయి. అందులో పద్నాలుగవ తారీఖు మనకి ఒక ఏకాదశి వస్తుంది. ఈ నెల ఇరవై ఎనిమిది కూడా మరొక ఏకాదశి ఉంది, అది కూడా శనివారమే వచ్చింది. కాబట్టి ఈ నెలలో ఈ రెండు వారాలు కూడా చాలా ప్రత్యేకమైనవి. సెప్టెంబర్ పద్నాలుగు అలాగే సెప్టెంబర్ ఇరవై ఎనిమిది కూడా. పద్నాలుగవ తారీఖు వచ్చిన ఈ ఏకాదశిని పరివర్తన ఏకాదశి అని అంటారండి. అందులో ఈ పూజని మీరు శనివారం పద్నాలుగవ తారీఖు చేసుకోవచ్చు, లేదంటే కనుక పదిహేనవ తారీఖు కూడా చేసుకోవచ్చు. పదిహేనవ తారీఖు ఎందుకు చేసుకోవచ్చు అని అంటే మనకి ఏకాదశి తిథి వెళ్ళిపోయినా కూడా ద్వాదశి వస్తుంది కదా, ఆ రోజు ఎంతో విశేషమైన వామన జయంతి. కాబట్టి స్వామివారిని విష్ణుమూర్తి రూపంలో మనం ఆరాధించే ప్రత్యేకమైన రోజు కాబట్టి ఇటు శనివారం ఏకాదశి రోజు కానీ లేదా మీరు పదిహేను వామన జయంతి రోజు కూడా ఈ పూజను చేసుకోవచ్చు. అయితే స్వామివారిని మనం ఎప్పుడు పూజించినా కూడా పిండి దీపారాధన అనేది చేస్తూ ఉంటాము. స్వామివారికి ఈ పూజని మనం నిత్య పూజ ఎక్కడైతే చేసుకుంటామో అక్కడ పెట్టి స్వామివారికి పూజ అనేది చేసేసుకోవచ్చు. మొదటిగా గణపతిని కూడా ఆరాధించి బెల్లం కానీ పండు కానీ ఏదైనా నైవేద్యం పెట్టిన తర్వాత ఇక స్వామి పూజని ప్రారంభించాలి. అయితే ఏకాదశి అనేది స్వామివారికి ఇష్టమైన తిథిలో కాబట్టి అందరం కూడా ఈ పూజను చేసుకోవచ్చు. అయితే ఈ పూజని ఉదయము చేస్తారు, అలాగే సాయంత్రాలు కూడా చేసుకుంటూ ఉంటారు. స్వామివారికి ఎప్పుడు పూజ చేసినా పిండి దీపారాధన వెలిగించడం, తులసి దళాలు స్వామివారికి సమర్పించి చదవగలిగితే గనక విష్ణు సహస్రనామాన్ని పఠించడం, లేదంటే గనక స్వామివారి నామార్చన అంటే గోవిందనామాలు, అష్టోత్తరం ఇవి చదువుకుంటే చాలా మంచిది. అలాగే స్వామివారికి తులసి దళాన్ని సమర్పించాలి. ఆ రోజున తెల్లవారుజాము లేచి ఇల్లు వాకిళ్ళు కూడా శుభ్రం చేసుకొని గుమ్మం ముందు కూడా ముగ్గు పెట్టుకుని స్వామివారికి ఈ పూజనే చేసుకోవాలి. ఎప్పుడు కూడా బ్రహ్మముహూర్తంలో చేయగలిగితే ఆ పూజ విష్ణుమూర్తికి చెందుతుందిట. ఒకవేళ చేయగలిగితే గనక అలా చేయండి, లేదంటే కనుక మనం ఉదయం కూడా తెల్లవారిన తర్వాత కూడా పూజ చేసుకోవచ్చు. అయితే ఏకాదశి వ్రతాన్ని ఆచరించే వాళ్ళు దశమి రోజు నుంచే కూడా ఉపవాసం అనేది పాటిస్తూ ఉంటారు. అలా ఉపవాసం ఆరోగ్యపరంగా మేము ఉండగలము, మాకు బాగుంది, బాగానే ఉంది అనుకున్న వాళ్ళైతే కనుక దశమి రోజు అంటే శుక్రవారం సాయంత్రం నుంచి కూడా ఏమీ తినకుండా, శుక్రవారం సాయంత్రం పూర్తిగా ఉండ ఉండలేకపోతే అన్నం తినకుండా ఫలహారం లాంటిది ఏదైనా తీసుకోండి. శనివారం అంతా కూడా కటిక ఉపవాసం అనేది ఉంటారు. ఉండి సాయంత్రంగా స్వామివారికి పూజ చేసుకొని ఉపవాసం అనేది ద్వాదశి గడియలు వచ్చేస్తాయండి. అయితే ఏకాదశి ఎప్పటి నుంచి ఉందంటే శుక్రవారము దశమి సాయంత్రం ఐదున్నర నుంచి కూడా మనకి ఏకాదశి తిథి అనేది ప్రారంభమై శనివారం సాయంత్రం వరకు మాత్రమే నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు మాత్రమే ఏకాదశి తిథి ఉంది. కాబట్టి మీరు దశమి గడియలు ఉండంగా అంటే శుక్రవారం మధ్యాహ్నం నుంచి ఉపవాసం ఉండొచ్చు, లేదంటే కనుక శుక్రవారం సాయంత్రం నుంచి ఉపవాసం ఉండి శనివారం ఉదయం అంతా కూడా ఉపవాసం ఉండి పూజ చేసుకొని మధ్యాహ్నం కూడా ఏమి తినకుండా సాయంత్రం మరొకసారి దీపారాధన చేసుకొని ఇక ఉపవాసం ద్వాదశి గడియలు వచ్చేసాయి కాబట్టి మీరు ఉపవాసం విడిచేసి శనివారం సాయంత్రం ఏదైనా భోజనం చేయొచ్చు లేదా ఫలహారం కూడా చేయొచ్చు. సహజంగా ద్వాదశి గడియలు తర్వాత వచ్చినప్పుడే మనము ఆ ఉపవాసం అనేది విడుస్తూ ఉంటాం అనమాట. ఈ విధంగా స్వామివారికి ఏకాదశి వ్రతాన్ని ఆచరించే వాళ్ళైతే కనుక ఉపవాసం ఈ విధంగా ఉండాలి. అంటే శుక్రవారం సాయంత్రం నుంచి కూడా ఉపవాసం ఉండి శనివారం పొద్దునంతా కూడా ఉపవాసం ఉండి మీరు శనివారం సాయంత్రం వరకు మళ్ళీ పూజ చేసుకొని అప్పుడు ఉపవాసం విడిచేసి భోజనం అనేది చేయొచ్చు. అప్పటితో ద్వాదశి తిథి అనేది వచ్చేస్తుంది కాబట్టి మనకి ఉదయం ఉన్నది లెక్కేసుకుంటాం కాబట్టి కొన్ని తిథులు శనివారం కలిసి రావటం ఏకాదశి చాలా అరుదుగా వస్తుంది. కాబట్టి స్వామివారికి ఎంతో ఇష్టమైన ఏకాదశి తిథి, ఆయనకి ఎంతో ఇష్టమైనగా పూజ చేసే రోజు శనివారం, రెండు కలిసి రావటం అనేది చాలా చాలాగా సంవత్సరాల తర్వాత అరుదుగా వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మనం ఉపయోగించుకొని స్వామివారికి ఈ విధంగా పూజ చేసుకుంటే చాలా మంచిది. మరి స్వామివారికి పూజ చేసినప్పుడు అమ్మవారికి కూడా చేయాలి కదండి. లక్ష్మీదేవి అమ్మవారికి కూడా ఎక్కడైతే స్వామికి పూజ చేస్తూ ఉంటామో అక్కడ అమ్మవారు నిలిచి ఉంటుందట స్థిర నివాసం ఏర్పరచుకొని. కాబట్టి ఇటు స్వామివారికి అమ్మవారికి కూడా పూజ అనేది చేసుకోవాలి. అయితే పూర్తిగా ఉపవాసం ఉండలేము అనుకున్న వాళ్ళు పాలు పండ్లు కూడా తీసుకోవచ్చు. అయితే గోధుమ రవ్వ ఉప్మా ఉంటుంది కదండి, అది తింటే కొంతవరకు దోషం ఉండదని చెప్తారు. అంటే కొంతమందికి ట్యాబ్లెట్స్ వేసుకోవాలని కానీ లేదా ఆరోగ్యం బాగాలేదని కానీ ఏదైనా ఇలా ఉన్నవాళ్ళు ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఉపవాసం ఉండాలి అనుకుంటే ఈ విధంగా ఫలహారం లాంటిది తీసుకొని లేదా పాలు పండ్లు ఇటువంటివి తీసుకొని మామూలుగా ఉపవాసం మితంగా చేస్తూ మీరు పూజ అనేది చేసుకొని ఈ విధంగా సాయంత్రం పూర్తిగా భోజనమైనా చేయొచ్చు లేదా టిఫిన్ లాంటివి తినచ్చు. అయితే ఈ పూజని రేపు పద్నాలుగవ తారీఖు శనివారం చేసుకుంటారు కదండి. ఒకవేళ అలా వీలు పడని వాళ్ళైతే కనుక ద్వాదశి వచ్చిన తర్వాత పదిహేనవ తారీఖు ఆదివారం అయితే మనకి వామన జయంతి, స్వామివారు వామన అవతారం ఎత్తిన రోజు అనమాట. ఆ రోజు మరింత విశేషం కాబట్టి ఈ పూజను మీరు ఆ రోజు కూడా చేసుకోవచ్చు. అలానే ఇక్కడ వచ్చేసి స్వామివారికి మనము ఈ రోజున పూజ చేసుకోవడానికి పూర్తిగా ఉపవాసం ఉంటేనే చేసుకోవాలని అని అనుకోక్కర్లేదండి. ఉపవాసం లేకపోయినా సాత్వికమైన ఆహారం తీసుకుంటూ నాన్ వెజ్ లాంటివి తినకుండా మనము శుచి శుభ్రత పాటిస్తూ ఈ పూజను చేసుకోవచ్చు. ఉదయమైనా చేయొచ్చు, సాయంత్రమైనా చేయొచ్చు. ఒక పిండి దీపారాధన చేసైనా స్వామివారికి రెండు తులసి దళాలు సమర్పించి ఈ రోజున పూజ చేసుకోవటం అనేది చాలా మంచిది. ఈరోజు పానకం, వడపప్పు, చలిమిడి ఇటువంటివి నైవేద్యం పెడతారు. వామన జయంతి రోజు అయితే కనుక ఆదివారం కూడా మీరు నాన్ వెజ్ అనేది తినకూడదండి ఇంట్లో పూజ చేసిన రోజు అయితే కనుక. భాద్రపద మాసంలో వస్తున్న ఈ ద్వాదశి రోజు శుద్ధ ద్వాదశికి స్వామివారు వామన అవతారం ఎత్తారని చెప్పి ఆ రోజున మనము వామన జయంతిగా జరుపుకుంటూ ఉంటాము. బలి చక్రవర్తి, వామన అవతారము ఇవన్నీ కూడా చాలామందికి ఆ కథ తెలిసే ఉంటుంది. కాబట్టి స్వామివారి అవతారమే కాబట్టి ఈ రోజున విష్ణుమూర్తిగా స్వామివారిని మనం పూజించుకోవాలి. ఈ రోజున విష్ణు సహస్రనామాన్ని పఠిస్తూ ఉంటాము, లేదా వింటూ అయినా సరే పూజ అనేది చేసుకోవచ్చు. అలాగే ఈ రోజున ఏదైనా దానాలు చేస్తే కూడా ఆ ఫలితం అనేది రెట్టింపు ఉంటుందిట. ఎవరికైనా బ్రాహ్మణునికి స్వయంపాక దానం చేయటం, అలాగే పేదవారికి మీరు ఇవ్వదలుచుకున్న మీ స్తోమతకు తగ్గట్టుగా మీరు ఏదైనా దానం చేస్తే కూడా పూజ చేసిన ఫలితం చాలా రెట్టింపుగా ఉంటుంది అని చెప్తారు. అయితే ఏకాదశి పూజ చేసుకున్న వాళ్ళు ఆదివారం కూడా చేసుకోవచ్చు. ఒకవేళ ఏకాదశి వ్రతాన్ని పాటించిన వాళ్ళైతే కనుక సపరేట్గా పీఠం పెట్టుంటే ఆదివారం మీరు కదిలించి తీసేసుకోవచ్చండి. లేదా ఆదివారం కూడా మేము పూజ చేసుకుంటాం అనుకుంటే కనుక ఈ రెండు రోజులు చేసుకొని సోమవారం పీఠం కదిలించుకోవచ్చు. అయితే ఈ పూజని, ఏకాదశి పూజని నార్మల్గా మనము పూజా మందిరంలో చేసేసుకుంటాం కాబట్టి ఎక్కువ అలాంటి పట్టింపులేం లేకుండా సాత్వికమైన ఆహారం తీసుకుంటూ నాన్ వెజ్ తినకుండా తలస్నానం చేసి ఇది ఒక్కరోజు బ్రహ్మచర్యం పాటిస్తూ ఇటువంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తూ అయితే ఏకాదశి వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుంది. ఈ పిండి దీపాలు కూడా రెండు, మూడు, ఐదు లేదా ఒకటి లేదా ఒకటి చందన దీపం ఇలా ఎలా అయినా వెలిగించుకోవచ్చండి. అయితే పూజ అయిన తర్వాత సాయంత్రం దీపారాధన చేసేవాళ్ళు మళ్ళీ వీటిల్లోనే వెలిగించకూడదు, వేరే మామూలు ప్రమిదల్లో వెలిగించవచ్చు. ఒక పూట మనం ఈ పిండి దీపారాధన చేస్తే సరిపోతుంది. అయితే ఇవి మనము ఆవు పాలు, బెల్లము, బియ్యపిండితో కలిపి చేస్తాం కాబట్టి ఇవి కొండెక్కిన తర్వాత దీపాలు వీటిలోంచి కొంచెం ప్రసాదంగా నోట్లో వేసుకుంటే చాలా మంచిది. ఆ తర్వాత ఆవు ఉంటే కనుక ఆవుకు పెట్టడం, లేదంటే కనుక ఏదైనా చెట్టు దగ్గర వేయటం, పారే నీటిలో ఇలా వేస్తూ ఉండాలి ఈ ఈ పిండి ప్రమిదల్ని. స్వామివారి పూజతో పాటు అమ్మవారికి కూడా మంగళకరమైన వస్తువులతో పూజ కానీ లేదా కుంకుమ పూజ కానీ ఈ రోజున చేసుకుంటే చాలా మంచిది. ఈ ఏకాదశి వ్రతాన్ని కూడా ఆచరించే వాళ్ళు ఎవరైనా పిలిచి దంపతులకి తా భోజనం పెట్టడం కానీ లేదా ఎవరైనా ఒక ముత్తైదుకి తాంబూలం ఇచ్చుకున్నా కూడా ఇటువంటి ప్రత్యేకమైన రోజు చాలా మంచిదండి. ఇదండి మనకి ఏకాదశి వ్రతము. అందులో శనివారం మరియు ఏకాదశి కలిసి రావటం అనేది చాలా విశేషం కాబట్టి ఈ సెప్టెంబర్ పద్నాలుగవ తారీఖు మీరందరూ కూడా పూజ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ చిన్న ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేశాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్ అడగండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.